Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు సాటర్డే కదండి. ఈరోజు ఇదైతే వీడియో సాటర్డే రోజు పౌర్ణమి కదండి. పూజ చేసుకోవడానికైతే సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాం. శ్రావణ మాసంలో ఒక శనివారం అయినా సరే పూజ కంప్లీట్ అయిన తర్వాత దేవుడికైతే నైవేద్యం పెడతామండి. నైవేద్యం చూపించడానికి కొంచెం తొందరగా లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మేము ఆ రోజైతే నువ్వుల పోలేలు చేసుకుంటామండి. నువ్వులు పల్లీల పొడి చేసితో తయారు చేసిన పోలేలు అయితే ఉంటాయండి. ఆ పోలేలు అయితే మేము ఇలా చేసుకుంటాము. అలాగే దేవుడి నైవేద్యానికి వంట చేసి నైవేద్యం పెట్టాను. పెరుగు అలాగే నెయ్యి చుక్క వేసి ఇలా నైవేద్యం అయితే చూపిస్తాము. కృష్ణుడికి అలా పండ్లు ఫ్రూట్స్ పెట్టుకున్నాం. నరసింహస్వామి కాబట్టి శనివారం కూడా అలా నైవేద్యం పెట్టి టెంకాయ అయితే కొట్టుకున్నాం. ఒక మండే, ఒక ఫ్రైడే, ఒక సాటర్డే అన్నట్టుగా ఇంట్లో వీలైనప్పుడల్లా ఇలా కొబ్బరి శ్రావణ మాసంలో అయితే కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటాము. అలాగే వంట నైవేద్యం చేసి పెట్టాము. తర్వాత మంగళహారతి అయితే ఇచ్చుకున్నాను. రోజు పూజలా కాకుండా ఇలా శనివారం, శుక్రవారం, సోమవారం శ్రావణ మాసంలో ఏదైనా నైవేద్యం అయితే చూపిస్తామండి. ప్రతిరోజు పండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటాము. ఈ రో వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే ఇలా అయితే పూజ చేసుకున్నాము. కంపల్సరీగా నువ్వుల పోలేలు అయితే చేసుకుంటామండి. నువ్వుల పోలేలు కాకుండా నువ్వులు పల్లీల పొడి చేసి పోలేలు అయితే చేస్తాము. లేదంటే నువ్వుల పొడి చక్కెరైనా నోట్లో వేసుకుంటాము. జంధ్యాల పున్నమ అంటాం, రాఖీ పండగ అంటాం. ఆ రోజు పెళ్ళైన మగవారు జంధ్యాలు అయితే వేసుకుంటారండి. జంధ్యం అంటారు. వాళ్ళు సంధ్యావందనం చేసుకొని జంధ్యం అయితే వేసుకుంటారు. ఈరోజు సాటర్డే రోజు దుర్ముహూర్తం రావడం వల్ల కొద్దిగా లేట్ అయితే వేసుకున్నారు. తర్వాత ప్రసాదాలు నైవేద్యాలు చూపించిన తర్వాత మంగళహారతి అయితే ఇస్తారు. ఇలా జంధ్యం వేసుకున్న తర్వాతనే రాఖీ అనేది కట్టుకుంటారండి పెళ్ళైన మగవాళ్ళు. హారతి అయితే నైవేద్యం పెట్టిన తర్వాత పళ్ళు కొబ్బరికాయ అన్నీ అయిన తర్వాత శివుడికైతే ఒక మారేడు దళం పెట్టుకొని మంగళహారతి అయితే ఇచ్చుకున్నాను. మంగళహారతి పాటలు ఎంతమందికి వచ్చో కమెంట్ చేయండి. చిన్న చిన్న మంగళహారతి పాటలు అయితే పాడుకుంటూ అయితే హారతి అయితే ఇస్తామండి. మంగళహారతి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు, మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. ఐదవతనమే పడతికి స్త్రీలు, ఐదవతనమే పంచప్రాణములు, ఐదవతనమే పంచప్రాణములు, పసుపు కుంకుమలే పడతికి సిరులు, మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. నుదుట నొసుటన కుంకుమె బ్రతుకంట, చేతికి గాజుల విలవంట, ఇలా అయితే సింపుల్గా పాట పాడేసుకొని హారతి ఇచ్చిన తర్వాత పిల్లలకైతే రాఖీ కట్టుకున్నారండి. బొట్టు పెట్టి తనుశ్రీ అయితే నవనీత్కి రాఖీ కట్టింది. చిన్నగా సెలబ్రేషన్ లాగా చేసుకొని రాఖీలు అయితే కట్టుకున్నారు. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఎవరైనా రాఖీ కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆడపిల్లలు లేని వాళ్ళకి అయ్యో ఆ రోజు లేకపాయే అని ఒక బాధ ఉంటుంది. ఎవరొచ్చి కడతారో అని ఎదురు చూపడం ఉంటుందండి. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ ఎదురుచూపు ఉండదు. మనకు వీలైన సమయంలో రాఖీలు అయితే కట్టుకోవచ్చు. ఆడపిల్ల లేని వాళ్ళు ఎవరు కడతారు ఎవరు కడతారు అనే ఆలోచన అయితే ఉంటుంది. తనుశ్రీ అయితే నవనీత్కి రాఖీ కట్టేసింది. అలాగే వాళ్ళమ్మ కాళ్ళకు పసుపు పెట్టి పాపకైతే పసుపు బొట్టు ఇచ్చేసింది. ఇలా అయితే రెడీ అయ్యిండ్రు. తర్వాత ఒకరికొకరు రాఖీలు కట్టుకోవడం, సెలబ్రేషన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా తమ్ముడికి కట్టడం, మా పిల్లలకి కట్టుకోవడం, ఇలా సింపుల్గా సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. రాఖీలు అయితే కట్టుకున్నాము అందరం కలిసి. ఆ రాఖీ పండుగ రోజు నువ్వుల చక్కెర తినేవాళ్ళు నువ్వుల చక్కెర తింటారు, నువ్వుల పోలేలు లేదా ఏదైనా స్వీట్ చేసుకుంటారు. తనుస్తే వాళ్ళ డాడీకి కూడా కట్టింది. అందరూ రాఖీలు కట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్స్, భోజనాలు ఎవరు చేసే వాళ్ళైతే వాళ్ళు చేస్తూ ఉంటారండి. ఆ రోజు నేనైతే చోలే మసాలా కర్రీ అయితే చేసుకున్నానండి. శనగలు అయితే ఒక దాంట్లో ఉడకబెట్టేసుకొని ఉల్లిపాయలు టమాటా అయితే వేసేసుకున్నా. అవి బాగా ఫ్రై అయ్యేలోపు ఈ విజిల్ వచ్చేస్తుంది కదండి. మీలో ఎంతమందికి చోలే మసాలా కర్రీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అవన్నీ అయితే బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఆ గ్రేవీతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పూరీలకు చోలే మసాలా స్వీట్స్తో పాటు చోలే మసాలా పూరీలు ఈ స్వీట్స్ పెట్టి అందరికైతే వడ్డన చేసాము. వడ్డించేస్తే అందరి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది. స్పెషల్ పండుగ రోజు అంతే ఇలాంటి కర్రీసే స్పెషల్ అండి. పన్నీరు, చోలే మసాలాను, పూరీలో స్పెషలే అంతే. మీలో ఎంతమందికి పూరి విత్ చోలే మసాలా కర్రీ ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇష్టమో కూడా కమెంట్ చేయండి. డ్రై ఫ్రూట్ లడ్డు హెల్త్కి మంచిది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది పండగ రోజు మా బ్రేక్ఫాస్ట్ అండి. మీరు పండగ రోజు ఏం స్పెషల్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. సింపుల్గా చేసుకున్నాము. అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. హెల్త్కి మంచిది కాబట్టి అప్పుడప్పుడైనా తినాలి. చాలా బాగుంటాయి పుల్లారెడ్డి స్వీట్స్. ఇందులో డ్రై ఫ్రూట్ లడ్డు కూడా బాగుంటుంది. ఎవరైనా డ్రై ఫ్రూట్ లడ్డు టేస్ట్ చేస్తే కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. పూరి చోలే మసాలా విత్ స్వీట్స్. పూరి తినని వాళ్ళకి మళ్ళీ యథాతథం అండి. తినని వాళ్ళ కోసం చపాతీలు కూడా చేసి పెట్టుకున్నాం. ఇదే మా స్పెషల్ కర్రీ ఫెస్టివల్ రోజు బ్రేక్ఫాస్ట్ అండి. ఫస్ట్ పాపకైతే ఇలా పెట్టించి ఇచ్చేస్తాం. బాగా నచ్చిందంట తనుశ్రీకి కర్రీ.